కంపల్సరీ, అదే ఫైనల్. ఎందుకంటే ఆ విన్నవన్నీ సాధన ద్వారానే మీరు అనుభవంలోకి తెచ్చుకోగలుగుతారు, సాధించగలుగుతారు కూడా. మతశాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు చదవడం, దేవుడి కోసం మీకున్న కోరికను తృప్తి తృప్తిపరచగలిగితే మీరు మతానికి ఉన్న ప్రయోజనాన్ని అవగాహన చేసుకున్నట్లే. సత్యాన్ని గురించి మేధాపరమైన సంత సంతృప్తితో ఆగిపోకండి. సత్యాన్ని అనుభవంలోకి మార్చుకోండి. దేవుని మీ ఆత్మసాక్షాత్కారం ద్వారా మీరు తెలుసుకుంటారు. కాబట్టి ఆత్మసాక్షాత్కారమే ఫైనల్. ఆత్మసాక్షాత్కారం పొందకుండానే అనేక గ్రంథ అనుభవంతో, అంటే గ్రంథాలు చదివి తెచ్చుకున్న ఆ మేధస్సుతో ఇంకా ఉపన్యాస సాధన మొదలు పెడతారు. వాళ్ళే పెద్ద గురువులు అనుకుంటే మీరు మోసపోయినట్టే. ఎందుకంటే వాళ్ళకి ఆత్మ సాక్షాత్కార అనుభవం ఉండదు కాబట్టి ఆ అనుభవానికి సంబంధించిన సాధన మీ చేత చేయించలేరు. ఒక మంచి విషయాలు ఎన్నో చెప్తారు, అది మంచిదే. కానీ సాధకులు అక్కడితో ఆగిపోకూడదని తెలపడం కోసం ఈ మాట చెప్తున్నాను అనమాట. అన్నీ వినాలి, కానీ సాధన ఫైనల్ అనేది లక్ష్యంగా పెట్టుకోవాలి. కావాల్సింది ఆధ్యాత్మిక అనుభూతి. కాబట్టి ఆ సాధన అనేది దైవ సంపర్కం కోసం ధ్యానించాలి. ఆధ్యాత్మిక మార్గాన్ని శాస్త్రీయంగా అనుసరించకపోవడం వల్ల వచ్చే గొప్ప విసుగుదలను తొలగించగలిగితే దైవ సంపర్కం మాత్రమే. ఆ ఆధ్యాత్మిక అనుభూతిని పొందడానికి కావాల్సింది ఏమిటి? ప్రతిరోజు ధ్యానం చేసే అలవాటు. దేవుడు మనం సాక్షాత్కరింపజేసుకోవడానికి వీలైన వాడు. ధ్యానం ద్వారా మీరు ఆయన్ని తెలుసుకోవచ్చు. అప్పుడు ఏ విధమైన ప్రశ్న లేకుండా, ఏ విధమైన సందేహం లేకుండా, మనసులో రవ్వంత వెనకంజ లేకుండా మీరు ఇలా అనగలుగుతారు, నేను దేవుడితో ఉన్నాను. ఎందుకు కాదు? ఆయన మీ సొంతం. మానవుడు సత్యాన్ని తనకు తానుగా తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. నేను మీకు ఇస్తున్న దాన్ని మీరే సాక్షాత్కరించుకోగలరు. కొందరి పాఠాలు అంటే యోగానంద గారి పాఠాలు తమ గ్రంథాలయంలో చేర్చుకోవడానికి పనికొచ్చే వేరే రకమైన తత్వశాస్త్ర అధ్యాయమైన పాఠాలు మాత్రమే. కానీ వాటిని ఆచరణలో పెట్టే వాళ్ళకు వాటి విలువ తెలుస్తుంది. శ్రీ యుక్తేశ్వర గారి దగ్గర నుంచి నేను పొందిన ప్రతి ఒక్క ఆధ్యాత్మిక బోధన గురించి ఆయన ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి అంటుండేవారు. నేను తెలుసుకున్నాను. భారతదేశంలో నేను మొదట ఆధ్యాత్మిక అన్వేషణ మొదలుపెట్టినప్పుడు ఏ సంఘంలో చేరడానికైనా నేను దృఢంగా నిరాకరించాను. ఎందుకంటే నిరూపించగల సత్యాన్ని నేను వాటిలో చూడలేదు. కానీ మా గురుదేవులను వారి మార్గాన్ని కనుక్కున్న తర్వాత ఇది పని చేస్తుందని నా స్వానుభవం ద్వారా తెలుసుకున్నాక నేను నా జీవితాన్ని ఈ విద్య ఉద్యమానికి అంకితం చేశాను అని చెప్తున్నారు. నేను కూడా చాలా ప్రధానంగా అనేక సందర్భాల్లో మీరే అన్నీ తెలుసుకోవాలి, మీరు సాధన చేయాలి. ఇదిగో ఈ సాధన, ఈ ప్రక్రియ తెలిస్తే మీరు దీన్ని తెలుసుకోగలుగుతారు, ఈ అనుభూతి మీకు వస్తుందని చెప్పి చేస్తుంటాను కదా. ఎందుకు? ఎప్పటికైనా సరే మీరు ప్రత్యక్ష సంబంధం భగవంతుడితో ఏర్పరచుకోవాలి. అలా కానప్పుడు మీరు ఎంతమంది గురువుల దగ్గరికి వెళ్ళినా, ఎన్ని తిరిగినా సరే జీవితం చివరిలో అది అసంపూర్ణం అవుతుంది. గురువులు అనేవాళ్ళు దేవుణ్ణి అన్వేష ఎలా అన్వేషించాలి, ఎలా పొందాలి, ఆ దేవుడితో ఎలా సంపర్కం పెట్టుకోగలగాలి అని అనేది మాత్రమే నేర్పించడానికి మీకు గురువు అవసరం. ఆ అది నేర్పించిన తర్వాత ఆ నేర్చుకున్న దాన్ని మీరు ప్రతినిత్యం సాధన చేస్తూ అనుభవంలో దాన్ని పొందాలి. ఇదే ఫైనల్. అట్లా అందుకంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, యోగానంద గారి యొక్క ఉద్దేశాలు ఏమున్నాయో నా ఉద్దేశం కూడా అదే. మా చిన్ననాటి గురువు యొక్క ఉద్దేశం ఏముందో నా ఉద్దేశం కూడా అదే. మా చిన్ననాటి మొదటి గురువు కూడా అదే చెప్పేవాళ్ళు, భగవంతుడిని అమ్మవారిని మీరు పొందవచ్చు అని చెప్పేవాళ్ళు అనమాట. ఆ పొందే మార్గాలు తెలుసుకుంటూ సాధన చేస్తూ ఉండాలి. అయితే ఒక తృప్తి, ఒక ఆనందం, ఒక ఓంకారం లాంటి స్మరణలు వింటుంటే మీకు ధ్యానంలో బాగా నిమగ్నంలోకి వెళ్ళగలుగుతారు. కాబట్టి గురు సమక్షంలో ధ్యానం చేయటం అట్లా దైవానికి దగ్గర అయ్యే విధంగా బాగా పనికి వస్తుంది అన్నమాట. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.